ఫ్రెండ్స్ మరి బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు, మంచి సైజులో ఉన్నాయి. ఎంత చెప్తున్నాను రేటు?
ఒకటే చెప్పాను.
ఒకటి ఐదు ఫ్రెండ్స్, లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. పళ్ళ నేను పడుతుందన్న అన్నేసినా.
వేసేవాళ్ళు
ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల
తుమ్మలబీడు. గెలిమి రెండు పక్కల పోతుంది, ఎట్లైనా కట్టుకు గ్యారంటీ.
రెండు పక్కల గ్యారెంటీ.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు. ఎంత చెప్పారన్న రేటు?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్, లక్ష ఇరవై వేలు అంటే ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. పలానా కడబల్లేసిన.
పళ్ళు కడపళ్ళు వేసిన.
సెల్ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మంచి సైజ్ అన్నవే.
ఒకటి ముప్పై చెప్పినాం.
ఫ్రెండ్స్ మరి నచ్చిన వాళ్ళని నేరుగా కాంటాక్ట్ కావచ్చు.